హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, మన సబ్స్క్రైబర్ మామూలుగా 3 రోజులు అయింది వచ్చి ఇక్కడ పల్లెల్లో రైతు వారీగా అనేది చూసాం. మ్యాక్సిమం అయితే 62 పిల్లలు అయితే ఇప్పించాం. రైతుల దగ్గర కొన్ని ఇప్పించాం, కొన్ని ఒకే దగ్గర లాట్ అనేది 40 పిల్లలు, ఒక 40 పిల్లలు ఇప్పించాం. ఈ మొత్తం 40 పిల్లలు ఏం రేటు పడ్డాయి, ఆ రైతుల దగ్గర 2 బ్యాచ్లుగా ఇప్పించాను, అవి ఏ రేటుకి పడ్డాయి అనేది మనం బండికి లోడ్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇది రెండోసారి వీళ్ళు రావడం పోయినాయా ప్రైజ్ 3 బ్యాచ్లకు ఇప్పించాం. 3 బ్యాచ్లు ఇద్దరు దగ్గర రైతుల దగ్గర ఇప్పించాం. ఒక బ్యాచ్ అనేది మనకి కట్ట ఫామ్ లాగా పెంచుకుంటూ కట్ట అనేది 40 పిల్లలు అనేది ఇప్పించాం. ఇవి లైవ్ వెయిట్తో ఇప్పించాం ఒక బ్యాచ్. ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి జతల పరంగా 2 బ్యాచ్లు ఇప్పించాం. ఇవి ఎంత కొన్నారు ఏంటి అనేది మనం లోడ్ అయిపోయింది, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం.
ఓకేనా, ఒకసారి మీకు 3 దగ్గర పిల్లలు కొన్నాం. ఇక్కడ వచ్చేసి మనకి రైతుల దగ్గర అనేది 2 దగ్గరలో కొన్నాం. ఆ పిల్లలు ఏ సైజు పిల్లలు, ఎన్ని నెలల పిల్లలు అనేది చూపిస్తాను. తర్వాత జత ప్రైజ్ 3 బ్యాచ్లుగా ఎంత తీసుకున్నాను అనే డీటెయిల్స్ అయితే వాళ్ళతోనే నేను మాట్లాడిస్తాను. ఇక్కడ పల్లెల్లో రైతు, ఇది మా విలేజ్ తెగచెర్ల, మా విలేజ్లో మేకల్లో రైతు దగ్గర మేకల్లో ఉండే మేక పోతులు అనేది మనకి పెద్ద సైజు 7 నెలలు అట్లా ఏజ్ ఉంటుంది. ఇక్కడ అన్న వాళ్ళకి నేనే హెల్ప్ చేస్తున్నా, ఎందుకంటే అవి ఆ రైతు పట్టిస్తున్నాడు, వాటిని నేను పట్టుకొని ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నాను. ఇక్కడ రైతు దగ్గర ఇక్కడ వచ్చేసి మా విలేజ్లో తెగచెర్ల, మా విలేజ్లో రైతు దగ్గర అనేది ఈ బ్యాచ్ వచ్చేసి 8 మేకపోతులు. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 8 మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు. ఇవి వచ్చేసి మనకి 7 నెలలు 8 నెలలు ఏజ్ అనేది ఉండదు. బ్రదర్ లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గరగా 30 కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి. దగ్గర దగ్గరగా 30 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మేకపోతులు కూడా ప్రతి మేకపోతు రైతు అనేది నాకు పట్టిస్తున్నాడు, నేను వాటిని పట్టుకొని బండికి అన్న వాళ్ళకి అందిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఒకసారి మేకపోతులు మేకలు అనేది చూపించమని నేనే చెప్పాను. ఎందుకంటే ఇక్కడ రైతులు షెడ్లు ఎలా ఉంటాయి అనేది, దొడ్డి ఎలా ఉంటుంది అనేది నేను ఒకసారి షెడ్లు అంటే ఇక్కడ రేకులతో కాకుండా తాటేకలతో షెడ్లు అనేది వేస్తారు. ఇక్కడ అలా ఒకసారి షెడ్ కూడా చూపించు, పల్లెల్లో రైతులు ఎలా వేసుకుంటారు ఏంటి అనేది నేను ఇక్కడ చెప్పాను. ఆమె వచ్చేసి ఈ వీడియో అనేది తీస్తుంది. నేను వచ్చేసి అన్న వాళ్ళకి ఆ మేకపోతులు బండికి అనేది లోడ్ చేస్తున్నాం, ఇద్దరం కలిసి అనేది లోడ్ చేస్తున్నాం. ఇక్కడ మా విలేజ్లో 8 మేకపోతులు తీసుకున్నాం. 8 మేకపోతులు ఎంత కొన్నామని చూపిస్తాయి. ఇవి వచ్చేసి మనకి 7 నెలలు 8 నెలలు లైవ్ వెయిట్ అనేది 30 కిలోలు, దగ్గర దగ్గర 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి కూడా మంచి రీజనబుల్ రేటుకి అన్న వాళ్ళకి అనేది ఇప్పించా. ఈ బ్యాచ్ అయితే ఇక్కడ మా విలేజ్లో లోడ్ చేసుకున్నాం. తర్వాత వేరే విలేజ్లో ఇంకొక విలేజ్లోకి వెళ్ళి అక్కడ వచ్చేసి ఒక 14 మేకపోతులు వేరు, అక్కడ వచ్చేసి ఒక 14 మేకపోతులు అనేది ఇప్పించున్నాను. తర్వాత వచ్చేసి మనకి ఇంకొక విలేజ్, ఈ విలేజ్లో వచ్చేసి మనకి 14 మేకపోతులు అని చెప్పాను. ఈ 14 మేకపోతులు కూడా రీజనబుల్ రేటే. ఎక్కడికి వెళ్ళినా కూడా మేకలు కానీ మేకపోతులు కానీ కాళ్ళ కింద గిట్ల కింద అనేది పగలడం వల్ల కొంచెం కుంటుతున్నాయి. ఇక్కడ మనకి పెద్ద సైజు, ఇక్కడ వచ్చేసి 7 నెలలు అనేది పెద్ద సైజు మేకపోతులు 2 వచ్చాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మళ్ళీ లోపలికి వెళ్తుంది. ఇక్కడ 7 నెలలు అనేది అన్నీ ఒకసారి నీట్గా చూపిస్తాను మీకు. మొత్తం 14 మేకపోతులు తోలిన తర్వాత అవి ఎన్ని నెలలు పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి ఏ రేటు కొన్నాం అనే డీటెయిల్స్ కూడా మనం మాట్లాడుకుందాం. ఏదైనా సరే పల్లెల్లో రైతుల దగ్గరకు వచ్చినప్పుడు దగ్గరికి వెళ్ళి ప్రతి దాన్ని చూసుకుంటాం. వీటికి కాళ్ళు కుంటున్నాయా లేదా ఇంకేదైనా ప్రాబ్లం. ఈ మేకపోతు కూడా మనకి 14 మేకపోతుల్లో వచ్చాయి. అన్నీ రీజనబుల్, చిన్న పిల్లలు ఉన్నాయి, ప్లస్ అంటే 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 6 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. మొత్తం మనకి 4 మంత్స్ కనిపిస్తున్నాయి కదా. ఒకసారి మీకు పిల్లలని ఒకసారి అన్ని బయటికి తోలిన తర్వాత నీట్గా చూపిస్తాను. 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఎక్కువ మనకి 6 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. మనకి 6 నెలలు, 7 నెలలు పిల్లలు, 7 నెలల పిల్లలు అనేది 2 మాత్రమే ఉన్నాయి. మిగతా 6 నెలలు, 5 నెలలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి వచ్చేసి 14 మేకపోతులు. ఈ 14 మేకపోతులు మనకి చూడండి కనిపిస్తున్నాయి కదా. ఈ 14 మేకపోతులు లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గరగా 20 నుంచి 25 కిలోలు వేరు. 20 నుంచి 25 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. 20 నుంచి 25 కిలోలు మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కూడా కొంచెం మంచి రీజనబుల్ రేట్కే ఇప్పించాను అన్న వాళ్ళకి. తర్వాత ఇంకొక బ్యాచ్ అనేది ఫామ్ లాగా, అంటే మామూలుగా బయటే మేస్తాయి, కానీ ఫామ్ లాగైనా బయట ఒకే కట్ట లాట్ లాట్ ఒక 40 మేకపోతులు అనేది మేపుతున్నాడు. ఆ 40 మేకపోతులు లైవ్ వెయిట్తో ఇప్పించాను వాళ్ళకి. కేజీ 400 లెక్కన లైవ్ వెయిట్తో ఇప్పించాను. ఆ లెక్క మొత్తం 40 మేకపోతులు ఎంతంత లైవ్ వెయిట్ వచ్చాయనే లిస్ట్ కూడా లాస్ట్లో వాళ్ళతో మాట్లాడి అయిపోయిన తర్వాత ఆ లిస్ట్ అనేది పెడతాను. ఎందుకంటే ఎన్ని కిలోల లైవ్ వెయిట్ వచ్చింది మొత్తం మీద, అవి ఎంత కొన్నారు అంటే 40 మేకపోతులు టోటల్ మీద ఎంత లైవ్ వెయిట్ వచ్చింది, ఎంత పడింది అనేది డీటెయిల్స్ అయితే మనం లాస్ట్లో ఆ వీడియోలో చూపిస్తాను. అంటే వాళ్ళు మేము స్లిప్ మీద రాసాం ఈ ఒక్కొక్క మేకపోతే ఎన్ని కిలోలు వచ్చాయి ఏంటి అనేది. ఆ స్లిప్ ఒకసారి లాస్ట్లో చూపిస్తే అది చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ బ్యాచ్ వచ్చి మనకి 14 మేకపోతులు. ఇవి వచ్చేసి మనకి బండికి మళ్ళీ ఇక్కడ మన విలేజ్లో లోడ్ చేసుకున్న తర్వాత ఈ మేకపోతులు చూసుకొని బండికి అనేది లోడ్ చేస్తున్నాం. ఇవి లోడ్ చేసేటప్పుడు నేను వీడియో తీస్తున్నాను. ఇవి లైవ్ వెయిట్ అని చెప్పాను కదా, 20 నుంచి 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ అనేది ఉన్నాయి. 7 నెలలు మేకపోతులు అనేది 2, ఇప్పుడు ఆయన పట్టుకున్న ఆ మేకపోతు ఇంకొక 7 నెలలు అనేది 2 మేకపోతులు ఉన్నాయి. మిగతా 12 మేకపోతులు అనేది మనకి 6 మంత్స్, 5 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు అనేది 2 మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా రీజనబుల్ రేట్కే వచ్చాయి. ఇవి ఫైనల్గా ఏ రేటుకి ఇప్పించారని నేను వాళ్ళతో మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఇట్లా పల్లెల్లో రైతుల దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళు అన్న వాళ్ళు అనేది ఇంకొక విషయం. ఇక్కడ మనకి కనుమ పండగ రోజు, అంటే కనుమ రోజు అనేది వాళ్ళు అక్కడ ఊరి దగ్గర బయలుదేరి మన విలేజ్కి వచ్చారు. మా విలేజ్ దగ్గరలోనే పెంచిల కోన దగ్గర రూమ్ అనేది ఇప్పించాను. రూమ్లో అనేది ఒక 4 డేస్ ఉన్నారు. 4 రోజులు తిరిగితే 62 మేకపోతులు అనేది కొన్నాం.
6 రోజులు కష్టపడితే 62 మేకపోతులు. అంటే ఇక్కడ పల్లెల్లో దొరికేది కష్టం అయిపోయింది. మేకపోతులు సంక్రాంతి అయిపోవడం వల్ల మేకపోతులు దొరకలేదు. సరే వచ్చారు కాబట్టి అన్న వాళ్ళు 40 50 వరకే కొన్నాం. తర్వాత మళ్ళీ మార్నింగ్ బండి పిలిచిన తర్వాత 14 మేకపోతులు అనేది కొన్నాం. ఇక్కడ మొత్తం టోటల్ మీద మనం 62 మేకపోతులు అనేది కొనడం వల్ల అన్న వాళ్ళకి లోడ్ అనేది సరిపోయింది. అంతకు ముందు కూడా వీళ్ళు మార్కెట్కి వచ్చారు. మార్కెట్కి వచ్చినప్పుడు మార్కెట్లో కూడా 62 మేకపోతులు, అప్పుడు కూడా 62 మేకపోతులు ఇప్పించాను. అవి వాళ్ళు అమ్ముకున్న తర్వాత మళ్ళీ సంక్రాంతి అయిపోయిన తర్వాత వస్తాం ఇంకి మళ్ళీ మాకు ఒక 60 కానీ 70 మేకపోతులు కావాలనుకున్నాం. కానీ మనకు దొరకలేదు ఇక్కడ. అందువల్ల దొరకపోవడం వల్ల వాళ్ళకి 4 డేస్ టైం పట్టింది. ఇంకా చాలామంది 4 నెలలు 5 నెలలు పొట్టేడు పిల్లలు కూడా అడుగుతున్నారు. ఇక్కడ పొట్టేడు పిల్లలు అనేది మనకి రైతుల దగ్గర ఉన్నాయి. ఖచ్చితంగా రేపటి నుంచి గొర్రెల్లో రైతుల దగ్గర ఉండే పొట్టేడు పిల్లలు 3 నెలలు 4 నెలలు 5 నెలల పిల్లలు ఉన్నాయా లేదా అనేది రేపు ఒకసారి పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి ఆ వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి గొర్రెలు కూడా చాలామంది అడుగుతున్నారు. ఆ గొర్రెలు వీడియో అనేది కూడా రేపు పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెలు వీడియోస్ వస్తాయి. ప్లస్ వచ్చి 4 నెలలు 5 నెలలు పొట్టేడు పిల్లలు అనేది అమ్మకానికి ఉండే పిల్లలు అనేది అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మేకల వీడియో కూడా వేరే మేకల వీడియోలు కూడా రేపు మ్యాక్సిమం మేకల వీడియోలు 2 కట్టలు అనేది అమ్మకానికి ఉన్నాయి, ఫోన్ చేస్తున్నారు. ఆ 2 కట్టల వీడియో వస్తుంది. మేకపోతులు కష్టం, మేకపోతులు దొరికేది మాత్రం కష్టం. ఎందుకంటే 4 డేస్ తిరగడం వల్ల ఎక్కడా దొరకలేదు. మేకపోతులు దొరికేది కొంచెం కష్టం. ఇంకా 4 నెలలు 5 నెలలు పొట్టేడు పిల్లలు ప్లస్ రైతు వారీగా ఉండే గొర్రెల కట్టలు, మేకల కట్టలు, ఈ 3 వీడియోలు అనేది మనకి రేపు మన ఛానల్లో వచ్చేదానికి అవకాశం ఉంది. అవి కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఎందుకంటే నాకు ఆ వీడియోస్ పెట్టి పెట్టగానే 1 అవర్ కల్లా సేల్ అయిపోతాయి. ఏది పొట్టేలు పిల్లలు మాత్రం. ఎందుకంటే రైతుల దగ్గర ఈ మధ్య నేను వెళ్ళలేదు, టైం కుదరక పండగలు ప్లస్ వచ్చేసి పొలం పనుల వల్ల నేను రైతుల దగ్గరికి వెళ్ళి అలాంటి వీడియోస్ తీయలేదు. ఇంకా సంక్రాంతి అయిపోయిన తర్వాత కొంతమంది అమ్ముతామని కూడా నాకు చెప్పున్నారు. కానీ రేపు అనేది వెళ్ళి ఆ 4 నెలలు 5 నెలలు పొట్టేడు పిల్లలు అనేది వీడియోస్ అనేది రేపు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి ఈ బ్యాచ్ వచ్చేసి 40 మేకపోతులు వేరు. ఇవి వచ్చేసి మనకి 40 మేకపోతులు. వీటి ఏజ్ వచ్చేసి మొత్తం 5 మంత్స్ అనేది వస్తాయి వేరు. 5 మంత్స్ 6 మంత్స్ కూడా కొన్ని ఉన్నాయి. 5 నెలలు 6 నెలల పిల్లలు అనేది తక్కువగానే ఉన్నాయి. 6 నెలల పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. 4 నెలలు కూడా కొన్ని తక్కువగా ఉన్నాయి. 5 మంత్స్ పిల్లలు ఎక్కువగా ఉన్నాయి. కట్ట అనేది మొత్తం 40 మేకపోతులు. ఇవి లైవ్ వెయిట్తో అనేది కొన్నాం బ్రదర్. ఇవి లైవ్ వెయిట్తో అనేది కొన్నాం. జతల పరంగా మాట్లాడాం కానీ అప్పుడు సెట్ కాలేదు రేటు. తర్వాత లైవ్ వెయిట్ అనేది మనం లైవ్ వెయిట్తో తీసుకోవడం వల్ల ఇవి కూడా కొంచెం రీజనబుల్ రేట్కే పడ్డాయి. ఇవి కూడా లైవ్ వెయిట్తో మనకు 400 రేట్తో తీసుకున్నాం. కానీ లైవ్ వెయిట్ అనేది మేము అనుకున్నది ఒక లైవ్ వెయిట్, మాకు వచ్చింది ఒక లైవ్ వెయిట్. మేము 20 కేజీలు లైవ్ వెయిట్ వస్తాయి అనుకున్నాం. యావరేజ్ మీద 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అనుకున్నాం. కానీ ఇక్కడ వచ్చింది మనకి మొత్తం మీద చూసుకుంటే 17 కిలోలు, యావరేజ్ మీద 17 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్తో 400 లెక్కన మేము ఈ లైవ్ వెయిట్తో అనేది తీసుకున్నాం. ఇవి పర్లే, రీజనబుల్ రేట్కి ఈ బ్యాచ్ కూడా 40 మేకపోతులు అనేది రీజనబుల్ రేట్కే ఇప్పించాను. వీళ్ళు మళ్ళీ తొందరగా అమ్ముకొని మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను, కోరుకుంటా. ఎందుకంటే ఎవరైనా సరే మన దగ్గర నుంచి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఆదాయం రావాలి, మళ్ళీ రెండోసారి రావాలి, మూడోసారి రావాలని కోరుకుంటాను. ఒకసారి తీసుకెళ్ళిపోయి నష్టపోతే ఇంక మళ్ళీ రెండోసారి నా దగ్గరికి రారు. కాబట్టి ఏదైనా సరే ఇక్కడ వచ్చిన తర్వాత మంచి పిల్ల ఇప్పిస్తా, రీజనబుల్ రేట్కే ఇప్పిస్తా. మళ్ళీ ఇంకొకసారి రావాలి, లేదంటే 10 మందికి చెప్పాలి, వెంకీ దగ్గరికి వెళ్తే రీజనబుల్ రేటుకి ఇప్పిస్తాడు, మంచి జీవాలు అనేది ఇప్పిస్తారని అన్నవాళ్ళు 10 మందికి చెప్పాలి. అదే నా అనుకుంటా. అంతేగాని మోసం చేయడం కానీ ఇంకోటి అలా చేయడం నాకు చేత కాదు. ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడమే నా లెక్క. ఓకే, ఒకసారి మన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని కొన్నారు, డీటెయిల్స్ అనేది వాళ్ళతో మాట్లాడదాం.
ఓకే, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్?
తెలంగాణ ఖమ్మం జిల్లా.
తెలంగాణ ఖమ్మం జిల్లా. ఇప్పుడు మీరు రావడం రెండోసారి మా దగ్గరికి.
రెండోసారి.
అప్పుడు ఫస్ట్ బ్యాచ్ కూడా మనకి 62 పిల్లలు, ఇప్పుడు కూడా 62 పిల్లలే.
ఇప్పుడు
అంటే ఒక దగ్గర ముగ్గురు దగ్గర తీసుకున్నాం, ఇద్దరు రైతుల దగ్గర. ఇంకో బ్యాచ్ వచ్చి మనం లైవ్ వెయిట్తో 40 పిల్లలు తీసుకున్నాం. లైవ్ వెయిట్ ఎంత తీసుకున్నాం మనం కేజీ?
లైవ్ వెయిట్ 400.
కేజీలు 400 లెక్కన మనం 40 పిల్లలు లెక్కన 40 పిల్లలు అయితే తీసుకున్నాం.
కేజీ 400
మిగతా 22 పిల్లలు అనేది మనం ఒక దగ్గర 8 పిల్లలు, ఒక దగ్గర వచ్చేసి 14 పిల్లలు.
14 పిల్లలు.
8 పిల్లలు అనేది మనకి జత వచ్చి 23,000 పడ్డాయి.
23,000.
ఇంకో బ్యాచ్ వచ్చేసి 16.5, 14 పిల్లలు వచ్చి 16.5.
16.5. 16.5.
కానీ మీరు వచ్చి 4 రోజులు అయిందే? 4 రోజులు, 5 రోజులు అయింది.
5 రోజులు అయింది. ఆరో రోజు ఇది
కానీ మార్కెట్లో కూడా చూసాం, మార్కెట్లోకి రాలేదు. ఇంకా బయట చూసాం.
మార్కెట్లో.
సంక్రాంతి తర్వాత ఏంటంటే మేకపోతులు దొరికేది కష్టం మన ఆంధ్రాలో.
అది మీ ఒకసారి వీడియోలో చెప్పు, మాకు మాలాంటి వాళ్ళకి అవగాహన వస్తుంది. ఏందనంటే ఏ టైంలో ఏ పిల్లలు దొరుకుతాయి ఏంటి అనేది కొద్దిగా నువ్వు వీడియో తీస్తుండగా కాదు అన్నీ చెప్తుండు.
సరే సరే చెప్తానండి, ఖచ్చితంగా చెప్తాను.
చెప్తే
ఓకే, పిల్లలు వెళ్ళినాక వ్యాక్సిన్ అంటే ఇంక మీకు తెలిసిందే, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
తెలుసు.
దానా అన్నీ మీకు తెలిసిందే. సరే జాగ్రత్తగా వెళ్ళండి. ఇప్పుడు కిరాయి ఎంత అనేది ఇంకా ఆయనతో మాట్లాడిస్తా.
ఇదే మాట్లాడు.
సరే అయితే జాగ్రత్తగా. ఇంకా అన్న పేరు చెప్పాల్సిన అవసరం, నీ పేరు చెప్పాల్సిన ఆల్రెడీ వీడియోలో చెప్పిన, అది కూడా నువ్వు చెప్పు.
ఏంటిది అది?
అన్న పేరు ఏం పేరు, మీ పేరు ఏం పేరు?
ఆయన పేరు నాగేశ్వరరావు, నా పేరు శ్రీవాణి.
ఓకే, ఈ రెండోసారి మళ్ళీ ఇంకోసారి అమ్ముకొనేసి మళ్ళీ తొందరగా రావాలని అనుకుంటున్నా.
ఇది రెండోసారి కాదు, గూడూరు మార్కెట్ నుంచి ఇది నాలుగోసారి.
నేను ఇప్పించింది
కాకపోతే వెంకీ ఇప్పించేది ఇది రెండో బ్యాచ్. ఫస్ట్ మేము సింగిల్గా తీసుకెళ్ళాము,
ఆయన కాడికి వెళ్తా.
తర్వాత వచ్చేసి ఇక వెంకీ మీద నమ్మకంతో ఇక్కడికి వచ్చాను అంతే.
సరే, ఖచ్చితంగా మీరు సేల్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా నాకు చేయండి, నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తా. ఓ యాదవ్ గారు అబ్బాయి, యాదవ్ గారు అబ్బాయి
యాదవ్ గారు అబ్బాయా?
బండి మీద వేసాడు యాదవ్ గారు అబ్బాయి. కానీ మా బండి డైలీ పోయే బండి మారిపోయిందయ్యా. ఆ బండి మిస్ అయిపోతే ఈ బండే ఉంటుంది మ్యాక్సిమం. అన్నా మల్లన్న, ఎక్కడి నుంచి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం ఒకసారి అడ్రస్సు?
అన్న తెగచర్ల నుంచి ఖమ్మం.
మా విలేజ్ని తెగచర్ల నుంచి తెలంగాణ ఖమ్మం దగ్గరికి వెళ్తుంది.
ఖమ్మం. ఖమ్మం.
మన ఓకేనా. ఇప్పుడు మనకి మామూలుగా ఆ బండి ఏదో ఆయన కొద్దిగా హెల్త్ బాగాలేదని ఆయన వెళ్ళలేను. ఆ బండి మిస్ అయిపోతే నెక్స్ట్ నీ బండి, ఇంకేరే బండి అంటూ వెళ్ళదు. చాలాసార్లు వెళ్ళున్నారు తెలంగాణ అంతా మీరు వెళ్ళున్నారు. ఇప్పుడు మన కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నా?
కిలోమీటర్కి 20 అన్న.
కిలోమీటర్కి 20 అంటే అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటారు. టోల్ గేట్లు అనేది మీరు పెట్టుకుంటారు.
మేము పెట్టుకుంటాం.
ఇంకా మధ్యలో దోవ ఖర్చు ఏదున్నా, పోలీసుల ఖర్చులు ఏదున్నా కూడా ఇంకా కొన్న పార్టీ అనేది పెట్టుకోవాలి.
పోలీసు వాళ్ళు ఉంటే వాళ్ళు.
ఓకే, కొంచెం టైట్గా ఉండే, కొంచెం జాగ్రత్తగా అక్కడక్కడ చూసుకుంటా, స్పీడ్ బ్రేకర్ల కాడ కొంచెం ఇంకేం మాట్లాడుతావు?
నేను మాట్లాడేనా? ఏం చెప్పాలి?
చెప్పండి.
ఏం లేదు, వెంకీని నమ్మి ఇక్కడికి వచ్చినందుకు 5 రోజుల నుంచి మాతో పాటు మాకు హెల్ప్ చేసినందుకు వెంకీకి thanks. అది చెప్దామనే చెప్పాలి అనుకున్నా. ఇంకొకటి, అందరికీ కూడా వెంకీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మీ ఛానల్ కూడా శ్రీవాణి యూట్యూబ్ ఛానల్ కదా?
శ్రీవాణి YouTube channel.
మన SUBSCRIBERS కూడా.
యూట్యూబ్ ఛానల్ అంటే నాది, నా ఛానల్ గురించి తర్వాత
నేను కూడా ప్రమోట్ చేస్తా, ఈ వీడియోలో చెప్తాను. ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి.